ఛానల్ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అస్సలకి అంటే zero point zero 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 percent కూడా నాకు అస్సలు ఇష్టం లేదు.
వాళ్ళు ఫిక్స్ అయ్యాక నేను నిన్ను అడిగేది ఏంది? వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు నాకు ఎట్లా చెప్తారు నీకు?
అంటే నీ లైఫ్లో వాళ్ళే ఉండాలి తప్పిస్తే నేను ఉండొద్దా?
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా?
ఇద్దరం ఒకటే అన్నప్పుడు
ఇప్పుడు అది ఎవరి కోసం పెట్టినా మన ఫ్యూచర్ కోసం అది పెట్టింది.
ఏ ఎవరి ఫ్యూచర్
పిచ్చిలేసిందా నీకు ఏమన్నా? ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా?
అంటే అన్న వాళ్ళు చెప్తున్నా, అన్న వాళ్ళు చెప్తున్నా, మరి అన్న వాళ్ళతో సంసారం చేస్తావా పెళ్ళి అయిపోయినాక? మనసులో ఉంటే అంటే మరి నాకు మనసులో నేను బాయ్స్తో వీడియోస్ కొట్టొచ్చా?
నా అవసరం లేకపోతే నా బొమ్మల ఛానల్ వద్దు, నాకు ఛానల్ వద్దు నేను చెప్పుకుంటా.
So hi hello guys, welcome back to the our channel. ఈ వీడియో ఈ వీడియో ప్రజెంట్ నేను ఏదైతే ఇస్తున్నానో అది ఏ ఛానల్కి పెడతానో నాకు అసలు తెలియదు, మాట్లాడుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటిది అని అంటే ఈ వీ ఈ ఛానల్ పెట్టే వంశీ అనే పర్సన్ ఛానల్ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అస్సలకి అంటే zero point zero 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 percent కూడా నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకు అని అంటే ఏమో పర్సనల్గా నేను చాలా తీసుకున్నా, తన బిహేవియర్ మారింది, అది మారింది, మొత్తం మారింది. నాకు ఒక మాట కూడా చెప్పలేడు, నాకు నచ్చదు. నేను ఇదే మాట పోయి డైరెక్ట్ వంశీతో నువ్వు ఛానల్ పెట్టుకోవడం నచ్చట్లేదు, తీసేస్తావా ఉంచుతావా అని చెప్పేసి అయితే మాట్లాడతా. ఇది ప్రాంక్ అనమాట,
సో నువ్వు అదే మాట చెప్పు. ఈ వీడియో ఈ ఛానల్ నన్ను వీడియోలు అడిగినా అసలు మంచిగా ఉండదు, నాకు ఇష్టం లేని ఛానల్ నువ్వు పెట్టుకొని నన్ను రా లాగొద్దు అసలు.
ఇది కూడా చెప్తా. సో సో చాలా సీరియస్గా మాట్లాడతా, వాడు ఏడవని ఇంకొకటన్నా చేయని, కానీ లాస్ట్కి అయితే ఒక సర్ప్రైజ్ ఉంది.
అట్లా మాట్లాడు, సీరియస్గా మాట్లాడు.
నేను వాడి ఛానల్లో వీడియో మీరు చూడండి, అవుట్పుట్ మొత్తం చూడండి.
వీడియో పాపం ఎడిటింగ్ సీరియస్గా నడుస్తుంది.
అన్నా ఒక నిమిషం ఆపు,
హాయ్ బ్రో, హాయ్. బట్టలు లేని వీరులో ఉన్నారు ఏంది అందరూ?
ఏమైంది? క్రిస్మస్ చేసుకోవచ్చు.
సౌండ్ ఆపండి రా రెండు నిమిషాలు పాపం.
ఆపే అక్క నీకోసం ఇదే ప్రాణమే తీస్తాను నీకోసం.
ఇదిరా ఇయ్యా.
నీకేమవుతుంది నీకేమవుతుంది?
దయాలు తిరగ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక క్లారిటీ కావాలి.
ఏంది ఏమైంది
అంటే బ్రేకప్ క్లారిటీ ఏం కాదు, బ్రేకప్ వీడియోస్ కాదు. నువ్వు ఎవరిని అడిగి ఛానల్ పెట్టుకున్నావు?
నిన్న కదనే తాళి కడతాను. ఏంది
ఎవరిని అడిగి ఛానల్ పెట్టుకున్నావు?
ఎవరడి ఛానల్ పెట్టుకున్నావు అంటే?
నువ్వు ఛానల్ ఎందుకు పెట్టుకున్నావు?
అది వాడిష్టము.
నేను పెట్టుకున్నా అంటే వా ఛానల్ నేనేం పెట్టుకోవాలో పెట్టించారు, మనం కష్టపడుతున్నామని అన్నవాళ్ళు
ఆగక్క, ఎవరు పెట్టించారు? మరి ఛానల్ పెట్టేటప్పుడు నేను ఇట్లా ఛానల్ పెట్టాలి అని అనుకుంటున్నా, పెట్టించే వాళ్ళు ఎవరు ఎవరు పెట్టించినారు?
అన్నవాళ్ళు శ్రీ అన్న రిజన్ అందరూ
అన్న వాళ్ళు ఎవరెవరు? శ్రీ అన్న రిషి అన్న వాళ్ళు ఇట్లా పెట్టేసినారు నాయని ఏమంటావు అనే ఒపీనియన్ ఒకటి అడగాల్సి ఉంటుంది కదా.
వాళ్ళు ఫిక్స్ అయ్యాక నేను నిన్ను అడిగేది ఏంది? వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు నాకు ఎట్లా చెప్తారు నీకు?
అంటే నీ లైఫ్లో వాళ్ళే ఉండాలి తప్పిస్తే నేను ఉండొద్దా?
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసా.
అని ఒపీనియన్ ఒకటి అడగాల్సి ఉంటది కదా.
వాళ్ళు ఫిక్స్ అయ్యాక నేను నిన్ను అడిగేది ఏంది? వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు నాకు ఎట్లా చెప్తారు నీకు?
అంటే నీ లైఫ్లో వాళ్ళే ఉండాలి తప్పిస్తే నేను ఉండొద్దా?
ఇది ఏమైంది పిచ్చర్? నేను అదే నీకు అర్థమవుతుందా?
అది హ్యాపీ, అది హ్యాపీనెస్ కానీ సాడ్గా నాకు ఒక మాట చెప్పాలి కదా.
సరే ఇప్పుడు చెప్పు.
ఛానల్ పెడుతున్నాం నేను ఆల్రెడీ చెప్పి తెలుసు దానికి పెట్టేసినాం, నీకు తెలుసు కదా నేను ఆల్రెడీ.
ఛానల్ పెడుతున్నావా పెట్టేసినావా? కానీ అవును తెలుసు, కానీ అంటే నేను అప్పటి వరకు నాకు అప్పుడు నేను షార్ట్ వీడియో కూడా పెట్టినావు నీ ఛానల్లో, నాకు గుర్తు.
మరి మనం పెట్టినాం కదా,
అప్పుడు డైరెక్ట్ కెమెరా పెట్టారు కాబట్టి నేను అందులో కూడా ఏం చెప్పలేకపోయినా సరిగ్గా.
అది ఏందో ఇష్టమా మన మనమే కదా కొట్టేది మన ఛానల్ అన్నావు కదా.
అవును అందరూ ఉన్నారు. అప్పుడు నేను ఆలోచించుకు నేను అదే దాంట్లో ఉన్నా, కానీ నాకు ఆలోచించేంత లేదు. డైరెక్ట్ వచ్చి కెమెరా పెట్టి ఇట్లా చెప్పు అని అంటే అవి చెప్పేసినా కానీ నా ఒపీనియన్ నేను చెప్పలే. ఏదో మాట్లాడుతుంటే వెనక నుండి ఓకే అన్నాడు, ఏదో ఫరకపడదు అన్నట్టు మాట్లాడినా అంతే.
పిచ్చా అరే పెట్టిందే మన కోసం కదా. నేను ఇప్పుడు దాంట్లో ఏం లేదైతే ఏం లేదు కదా, కొట్టేది మనమే కదా వీడియోస్ అయితే.
సరే మనమేంది,
నువ్వు కనిపిస్తావు కదా అట్లీస్ట్ నువ్వైతే.
ఎందుకు కనిపిస్తా నేను? నేనెందుకు కనిపిస్తా?
నేను దాని పేరు ఎందుకు పెట్టుకున్నా వంశీ గారిది ముచ్చట్లని?
ఇద్దరు ఒకటే కదా, మీరిద్దరు ఒకటే కదా.
ఎవరిద్దరు ఒకటే, మన ఇద్దరం ఒకటే అన్నప్పుడు
ఇప్పుడు అది ఎవరి కోసం పెట్టినా మన ఫ్యూచర్ కోసం అది పెట్టింది.
ఏ ఎవరి ఫ్యూచర్?
పిచ్చిలేసిందా నీకు? మనం ఏం మాట్లాడుతాం అర్థమవుతుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఆమె ఒక కాదు, ఆమె ఒపీనియన్ ఏం తెలుసా? వంశీ గారు ఎందుకు పెట్టినావు? వంశీ
అరే పిచ్చోడా, వంశీగాడి ముచ్చట్లనే పెట్టినారా ఆమె సగం రావాలని?
సరే ఓకే మన ఫ్యూచరే అనుకుందాం. నా పేర్లతో నువ్వు నైనితో ముచ్చట్లు ఉన్నా అని వంశీ గారితో ముచ్చట్లను పెట్టినావు.
అవును అవును.
అదే నైనితో వంశీ అని ఎందుకు పెట్టలేవు, వంశీతో నైని అని ఎందుకు పెట్టలేవు?
అది ఆమె డౌట్.
ఎందుకంటే వంశీ అంటే నైని, నైని అంటే వంశీ కాబట్టి.
ఇప్పుడు
మరి అదే కదా.
అరే అది కూడా కాదురా మ్యాటర్, నేను చెప్తాడు. అరే ఏంది ఆ అసలు గొడవ ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు?
అరే చెప్పి నువ్వు అర్థం చేసుకోకుండా మాట్లాడేది ఎందుకు?
ఛానల్ అది ఎవరిదైతే ఏంది?
సరే నువ్వు ఏమన్నా ఛానల్ పేరు పెట్టుకో, ఏమన్నా.
అరే నేను ఇప్పుడు షార్ట్ వీడియోలో కూడా ఏం చెప్పినారా, అది నా ఒక్క
అది కూడా ఇంకొకటి ఏంటంటే ఆ, నాకేదో వీడియోస్ అని చెప్పేసి నైనితో ముచ్చట్లు అని వంశాన్ని పెట్టారు అంతే, కానీ అంతకు మించి ఏం లేదు.
లేదు, నీకు తెలుసో తెలుదో నీ ఛానల్ పోయిందని చెప్పేసి నైనితో ముచ్చట్లు అనే ఛానల్ పోయింది కాబట్టి ఆయన వంశీ గారితో ముచ్చట్లు అని అదే పనిగా పెట్టుకున్నాడు.
నీకు ఆ ఫీలింగ్ రావద్దని అట్లా పెట్టినారు.
అవును, నాకు ఆ ఫీలింగ్ రావచ్చు, నైనితో ముచ్చట్లు డైరెక్ట్ పెట్టచ్చు.
అది వాళ్ళని అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
వాళ్ళని ఎందుకు?
కాదు, నువ్వు ఏదన్నా అడిగితే మంచిగా అడగచ్చు, కెమెరా పెట్టి ప్రతిసారి ఎందుకు?
ఏంది కదా అసలు ఎవరు కానీ కొడుతున్నావు అసలు?
నాకు నా నా ఒపీనియన్ లేకుండా షార్ట్ వీడియో పెట్టినారు, నేను ఏదో చెప్పమంటే చెప్పేసిన.
ఓకే,
దీనికి ఎన్ని చేయాలరా?
ఇప్పుడు ఏదో ఇప్పుడు నా ఒపీనియన్ కూడా చెప్తున్నా కదా.
నిన్న తాళి కట్టమన్నా, నిన్న తాళి కట్టిన ఇప్పుడే పోయినా ఆయన ఎట్లా వేస్తే ఏంది అసలు? బాగానే ఉన్నావు కదా వీడియో కొట్టినప్పుడు.
ఏం ఏం బాగున్నా నేను? నేను జస్ట్ నేను చూస్తున్నా లాస్ట్ కి మౌనికకి ఏదో సైగలు చేసా. మౌనికకి కూడా నా ఫీలింగ్ తెలుసు. ఎట్లా
మరి అప్పుడు చెప్తే అయిపోతున్నా కదా, చెప్ చెప్పేవాడిని కదా అన్నకి, నాకేం ఛానల్ ఏం ఇంపార్టెంట్ ఏం కాదు కదా, నీ మన కోసం అనుకున్నా నేను.
అది డిస్కషన్, నేను ఎక్స్క్యూజ్ మీ, నేను డిస్కషన్ చేసిన అక్క ఎందుకు పెట్టినారు అక్క, మరి నాకంటూ ఒకటి అడగాలి కదా వాళ్ళ లైఫ్ లో. అసలు కోమలి నా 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 ప్రమేయం లేకుండానే కోమలి ఎంటర్ అయింది. తర్వాతకి ఫస్ట్ స్టార్టింగ్ అనేది స్టార్టింగ్ ఎట్లుందంటే నైనిత ముచ్చట్ల ఛానల్లో మేము వీడియోస్ చేసినప్పుడు ప్రతిదీ నాకు చెప్తుండే, నాయనకనే తిరుగుతుండే. వన్స్ సపరేట్ అయినామా కోమలి వచ్చిందా వేరే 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 తన ఓన్ డిసిషన్ లే. తన అంటే అన్న వాళ్ళు చెప్తున్నా అన్న వాళ్ళు చెప్తున్నా, మరి అన్న వాళ్ళతో సంసారం చేస్తావా పెళ్ళి అయిపోయినాక?
ఏదైతే డల్లుగా ఉంటే ఏడుస్తే ఎవరు పట్టించుకుంటారు? నాకు అస్సలు ఫరాకే పడదు. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే నీ ఛానల్లో నేను అసలు కనబడను కూడా కనబడను.
అరే అరే మరి బాధపడుతున్నాయి.
పడని అక్క ఎవరికి మరి నేను మస్తు బాధపడ్డా.
అసలు దానికి అర్థం కావట్లేదు, దానికి అసలు ఏం మాట్లాడుతున్నది ఇది?
సరే ఏడో అంటే నిజంగా ఏడుస్తున్నావారా?
నాకు అసలు అయితలేదు అసలు. అది నిన్న బాగానే ఉన్నావు కదా, అసలు దానికి కనీసం కేర్ వస్తలేదు చూడు, అసలు అది ఎంత చేస్తున్నావు
అరే ఏడవకురా, ఏడుస్తుండే.
ఏమైంది నైని, ఎందుకు పిచ్చిదేమైందా?
అబ్బాయి నన్ను అట్లా ఏడిపిస్తారా నైని?
మరి అమ్మాయిలు ఏడ్చినప్పుడు
కామెడీ చేస్తున్నావా చెప్పు.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు లాస్ట్కి నాకు ఏం చేయమంటావు చెప్పు. ఇప్పుడు నేను ఛానల్ ఏం చేయమంటావు?
అవును, నీకు అంతగానో ఇష్టం ఉంటే వంశీతో నైని అన్న పెట్టు, నైనితో వంశీ అన్న పెట్టు, నైనితో ముచ్చట్లను పెట్టి మన వీడియోస్ అన్న కొడదాం.
అది అసలు నేను పెట్టలేదని చెప్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు?
సరే నే నేముంటేనే నీకు హ్యాపీయా? లే ఎవరితో చేసుకోవచ్చా?
అవును, అట్లెట్లా వేస్తాడు?
నేముంటే మనసులో ఉంటే సరిపోతుంది కదా నైని.
మనసులో ఉంటే అంటే మరి నాకు మనసులో నేను బాయ్స్ తో వీడియోస్ కొట్టచ్చా చెప్పు మరి.
నిజంగా
నీ లా అంటే మీ లాజిక్ లో నేను ఆలోచించాలి, నా లాజిక్ లో మీరు ఆలోచించరు.
సరే నువ్వు బాధపడ్డావు అర్థమవుతుంది. ఇప్పుడు వాడిని కూడా
నేను నిద్ర అసలు పడుకోకుండా ఏడుచుకుంటే అసలు ఎంత ఏడ్చినో నాకు తెలుసు.
నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు తెలుసా, ఫస్ట్ థింగ్
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏడిస్తే కూడా నేను కనకరం అసలు చూపియను తెలుసా.
నాకు అవసరం లేదు కూడా. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా?
నాకు కూడా అవసరం లేదు, నీకు కూడా అర్థమవుతుందా?
ఏడకురా.
అసలు అది ఎట్లా మాట్లాడుతుంది అంత హార్ష్?
అరే ఫైవ్ జీ కరెక్ట్.
నేను ఫైట్ చేయడానికి ఏముంది దానికి తెలుసు దానికి అంత. ఇప్పుడు నేను నేనైతే నా సొంతంగా పెట్టుకోలేదు కదా, దానికి తెలుసు కదా, తెలిసి ఇట్లా ఎట్లా మాట్లాడుతుంది అది ఏడుస్తున్నా కూడా. అసలు నేనేం కావాలని ఛానల్ని అడిగిందని
అవునా? నేను వీడియోస్ కూడా ఇయ్యను ఇంకా. షార్ట్ వీడియో పెట్టినా కదా అది కూడా డిలీట్ చేస్తాను.
నా అవసరం లేకపోతే నా బొమ్మల ఛానల్ వద్దు, నాకు ఛానల్ వద్దు నేను చెప్పుకుంటా. మాట్లాడుకో
చెప్పుకో, నేను కూడా మాట్లాడతా.
సరే మంచిది.
ఎవరికి పోయి మీ అన్న వాళ్ళకి
ఆయన అర్థం చేసుకోవాల్సిందే నువ్వే, నువ్వన్నా చెప్పచ్చు కదా కొంచెం.
ఎప్పుడు అర్థం చేసుకుని పెళ్ళి అయిపోయి కాదు, ఎప్పుడు మీరు బాయ్స్ ఏం కట్టుండదు తెలుసా? అర్థం ఎప్పుడు గర్ల్స్ చేసుకోవాలా, బాయ్స్ చేసుకోవద్దా? ఎవరు లేకున్నప్పుడు అర్థం చేసుకుని
ఇప్పుడు దాని బాధ ఏంటంటే నా ఛానల్లో ఇద్దరు పేరు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అక్కడ అక్కడ శ్రీవాళ్ళు ఎవరో ఎక్కువ ఉంటారు కదా, నేను లేకపోతే నీ పేరు ఎందుకు పెట్టాడు చెప్పవా?
అర్థమైంది, అర్థమైంది.
సరే అక్క ఒక మాట నువ్వు నాకు సజెషన్ చేస్తున్నావు, లేదా అన్న ఇది కూడా పెడదాం అని చెప్పేసి అన్నప్పుడు ఎందుకు నువ్వు ఎందుకు అడ్డుపడతావు? సరే వీడియోస్ పర్పస్ అయినా పోతుంది, చేస్తావు ఏ కంటెంట్ చేస్తావు అన్నప్పుడు నువ్వు ఇంకెందుకు మాట్లాడతావు?
అంత ఈజీ అయితే వాడు కూడా యాక్సెప్ట్ చేయడు కదా, ఏదో రీజన్ ఉంటేనే కదా చేసిండు అట్లా.
ఆ ఏం రీజన్? పెళ్లి అనుకున్నాం, వైఫ్ అనుకున్నాం, ఇంకేమేమో అనుకున్నాం, పెళ్లి ఫ్యూచర్ అన్నప్పుడు ఇంకేముంటాయి అక్క రీజన్స్ ఇంకా లవర్స్ కి? లవర్లు ఉన్నప్పుడు, లవర్స్ లేకున్నప్పుడు మేము కాంప్రమైజ్ అయ్యి అర్థం చేసుకోవాలి, పెళ్ళైనాక అర్థం చేసుకోవాలి, పిల్లలైనాక అర్థం చేసుకోవాలి, ముసలైనాక అర్థం చేసుకోవాలి, అన్నీ మేమే అర్థం చేసుకోవాలి.
వద్దు ఇంకొద్దు, ఆయన అట్లా కాదు, ఆయన naini vamshi అనే పెట్టమన్నాడు, naini vamshi అఫీషియల్ అని. బట్ అన్న వాళ్ళు అట్లా వద్దురా అన్నారు.
నీ నోటి నుండి కాదు, ఆయన నోటి నుండి వచ్చింటే నేను ఎప్పుడో ఎక్స్క్యూజ్ చేస్తుండే అనమాట.
ఎందుకు ఎంతసేపు
షో ఆయన చెప్తాడు, ఆయన బాధపడుతున్నాడు, నువ్వే అర్థం చేసుకోవాల్సింది, అర్థం చేసుకో.
ఏం బ్యాడ్?
Hello excuse me, hello mister Vamshi. దా ఏం కాదు, జస్ట్ కోపం వచ్చి మాట్లాడినా వంశీ.
సరే nainathara మంచిగానే మాట్లాడినా, నాకేం ప్రాబ్లం లేదు.
కోపం వచ్చినా నేనే కదా కూల్ అయి దగ్గరికి రావాలి. అదేదో నాకు ఏదో శిక్ష అయినట్టు లవ్ చేసి నియానం ఉంటే నాకు ఎప్పుడో తెలియదు.
వద్దులే nainathara, నువ్వేం రావాల్సిన అవసరం లేదు నాకు.
సరే వంశీ సారీ, ఏడవకు, మనం కలిసి వీడియోస్ చేసుకుందాం అని.
ఏమొద్దు, నువ్వేం నువ్వేం అనాల్సిన అవసరం లేదు నాకు అసలు. ఏమొద్దు nainathara, నేను చెప్తా అన్న వాళ్ళని మాట్లాడుకొని నువ్వే పెట్టుకో ఛానల్, దాని పేరు కూడా దాని లాగిన్లు అన్నీ నీకు వేపిస్తా. ఫస్ట్ దూరం జరగవా ప్లీజ్. వద్దన్నావు కదా నాకు వదిలే. ఓకే నాకు అర్థమైంది, నేను నాకు తెలుసు నేను ఏం చేసినా ఇటు తిన్నది నాకు నా దరిద్రం అంత.
ప్రాంక్ చేశాను రా,
చెప్పు ఫస్ట్ నువ్వు. ఏ చెరుగు వీడియో ఏం చేయాలో
కింద పడతా రాత్రి
అరే
తెలియదు.
ఈ ప్రాంక్ వీడియో కూడా నీ ఛానల్ కే,
అన్నీ నాకేందిరా అది పిచ్చి మొక్క.
నీ ఛానల్ కే.
నువ్వు ఒక మాట చెప్పచ్చు కదా.
ఏం చెప్తాం రా మనం, ఎన్ని మాట్లాడింటే ఎన్ని ఆలోచించుకుని ఉంటాం రా.
నవ్వుతుందేమి నవ్వుతుందేమి ఇప్పుడు
ఇప్పుడు నువ్వు నువ్వు యాక్సెప్ట్ చేయకుంటే రెండు వంశీ
పడిపోయినా
దుంకో అవసరం లేదు బొంగుల ఛానల్ కోసం ఎప్పుడు
నువ్వు ఎట్లుంటావు అంటే వేరే వాళ్ళని చూసుకున్నావు, కోమలు నా ధైర్యంతో మాట్లాడుతున్నావా?
ఏమనంటే దాని పేరు ఎత్తుతుంది, అది దానికి సంబంధం లేదు, దానికి ఇంకా ఛానల్ ఉందని కూడా తెలియదు నాకు.
దేనికి?
చెప్పుకో మళ్ళీ చెప్పుకుంటావేమో.
కోమలి ఛానల్ పెట్టుకున్నా, కోమలి నువ్వు అన్న సపోర్ట్ నాకు వచ్చి, అందుకే ఫస్ట్ వీడియో షార్ట్ వీడియో కోమలితోనే కొట్టి పెట్టినారా, అప్లోడ్ కూడా కోమలితోనే చేయించిన ఫస్ట్ వీడియో.
ఏది
ఫస్ట్ చేదినా ఇవి చూసింది అనుకో అమ్మ దొప్పి కూడా దొప్పుతుంది నిజంగానే, అవసరం లేదు.
మీ మమ్మీకి కాల్ చేస్తా, మీ మమ్మీకి కాల్ చేస్తా. అట్లేం లేదు, ఇది నీ షెడ్ బొమ్మ.
ఫస్ట్ వదులు వీడియోలన్నీ.
డోలి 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 డోలి.
నా ఛానల్. అరే అరే అనిల్ ఎడిటింగ్ చేయకురా నువ్వు, ఇది నా ఛానల్ కొట్టినా కూడా దిక్కుమాలన్నీ వేసుకుంటా.
గైస్ ఇది వంశీగడి ముచ్చట్ల ఛానల్ అనమాట.
దీనికి అసలు బేసిక్ కనికరం కూడా లేదు చూడక్క.
ఏదైనా నీ తర్వాత అనిపిస్తుంది. ఏంటి ఇంత ప్రాంక్ అని చెప్పినాక కూడా నార్మల్ అవ్వవా నువ్వు?
అసలు నీకు నాకు ఉన్న బీపీ
ఏం సెలబ్రిటీ అనుకుంటున్నావా, ప్రభాస్ అనుకుంటున్నావా, మా బేబీ విజయ్ దేవరకొండ అనుకుంటున్నావా? చెప్పు, పోజులు కొడుతున్నావు.
ఆడికి కూడా రావు వానికి.
Excuse me, give respect and take respect.
ముద్దు పెట్టొచ్చు కదా అనుకున్నాడు.
So guys sorry, నేను అట్లా మాట్లాడొద్దు, అంత హార్ష్గా మాట్లాడుతున్నా, నన్ను తిడతారని తెలిసి కూడా నేను ఇది ఈ డేట్ చేశాను.
పాపం డేర్ చేసిందంటే దాన్ని దుప్పకండి.
ఎప్పుడు నిన్ను తిడతాడు.
అసలు షాక్ అయినా కానీ నువ్వు అదే కదా అంతగానం చెప్పి అరే ఛానల్ నిజంగా ఇట్లా అంత క్లారిటీ ఇచ్చిన నేను పెట్టింది నీకోసం, హాఫ్ నేమ్ నీకు ఉన్నట్టు నీకు ఇద్దరు మన ఛానల్ ఉన్నట్టు అనుకున్నా.
చెప్పురా.
మస్తు చేసినావు.
ఏడ్చావు చూడు నీకు అక్కడ. అప్పుడు ఏడుస్తుంటే దగ్గరికి పోవాలి.
అసలు అర్థం కావట్లేదు అసలు ఏం చేయాలో.
ఎప్పుడు మనిషి చిన్న పెట్టుకున్నా కూడా నీకు దగ్గరికి వెళ్ళి అది కాదు ఇది కాదని చెప్తావు కదా. ఏడుస్తుంటే నాకు ఇంక వెళ్ళబుద్ధి, ఓకే కంటెంట్ వీడియో కాన్సెప్ట్ అని చెప్పేసి గుడ్డుగా దాన్ని ఫాలో ఏడుస్తుంటే లోపల వెళ్ళాలని దగ్గరకు ఉంది. కానీ మళ్ళీ మళ్ళీ అక్కడే ఉండి హార్ష్గా మాట్లాడుతున్నాం.
మాట్లాడుతావు బాగానే చేసినావు.
బాగుందా?
ఎంత ఇచ్చిర్రు? యాభై రూపాయలా?
ఏ
రేయ్ వాడు వాడు కూడా పెయిడ్ ఆర్టిస్టా?
నీ ఛానల్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వీడియో
సో గైస్ అసలు వీడియో ఎడిటింగ్ కాదు ఇది, చేసిన నేను అందుకే నేను నా ఫస్ట్ వీడియో హార్ట్ఫుల్ గా మంచి కామెడీ చేయాలి,
ఎందుకు కాదు, నేను చేయించుకుంటా చెప్పారు కదా. నేను ఎందుకు నీ క్యారెక్టర్ ఏమని చెప్పారు? వంశీ ఛానల్ అంటే నైని ఛానల్ అని అర్థం. సో వంశీ అంటే నైని, నైని అంటే వంశీ కాబట్టి నేనే ఎడిటింగ్ చెప్పిస్తాను.
నేను మంచి వీడియో కొడదాం అనుకున్నా దాన్ని.
ఎండింగ్ ప్లీజ్.
సర్లే ఏం కాదు, నెక్స్ట్ టైం మళ్ళీ వీడియో పెడదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Vamshi గారితో.
ఇది మళ్ళీ పెద్ద యూట్యూబర్ ఇది అంటుంది.
నా ఇష్టాల్లో చెప్పట్లే చెప్తాను ఛానల్కి.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Vamshi Muchatlu.
ఏడ్చినట్టు first of all. Your channel our channel bye.
My channel ఎప్పుడైతే వద్దన్నావు కదా ఛానల్, ఇన్నిసార్లు కొట్టినవే నువ్వు అయితే. అమ్మ తోడు మా అమ్మ
కసుమందోయ్ కనకాంబరం గొల్లు మందోయ్ చీన.
ఇది నిజంగా లవ్ యాక్సెప్ట్ చేయకముందే బాగుంటుంది తెలుసా, అది కొంచెం బెటర్ ఉండే లైఫ్.
ఇట్లా కుంటిదాని లెక్క మారితే నువ్వు చేసుకుంటావా?
చేసుకుంటారు నాకు అట్లాంటివి ఏం లేవు కానీ కానీ డైరెక్ట్ అప్పుడు ఇట్లా ఆ ఇట్లా ఉన్నకాలు ఇంకొకళ్ళు కూడా కొడుతాడు, మూసుకొని కూడా కూర్చుంటాడు.
చేసుకుంటాడు.